ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడూ వేడెక్కుతూనే ఉంటాయి. తాజాగా అధికార తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష వైసీపీ, కాంగ్రెస్ పార్టీ మధ్య మాటల యుద్ధం మరింత ముదిరింది. ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు గడుస్తున్నా ఒక కొత్త పరిశ్రమ కూడా రాష్ట్రానికి రాలేదని వైసీపీ ఆరోపిస్తోంది. దీనికి కౌంటర్గా tdp నేతలు పాత పరిశ్రమల వద్ద హడావిడి చేస్తున్నారు. తామే వాటిని తెచ్చినట్లు బిల్డప్ ఇస్తున్నారని వైసీపీ విమర్శించింది. ఈ నేపథ్యంలో వైసీపీ ఒక కార్టూన్ వీడియోను విడుదల చేసింది. ఈ వీడియోలో tdp నేత nara lokesh పాత పరిశ్రమల వద్ద నాటకాలు ఆడుతున్నట్లు, తామే ఈ పరిశ్రమలను తెచ్చినట్లు గొప్పలు చెప్పుకుంటున్నట్టు చూపించారు. అంతేకాకుండా tdp కి అనుకూలమైన మీడియా ఈ విషయాన్ని పెద్దగా చేసి చూపిస్తోందని కార్టూన్లో వ్యంగ్యంగా చూపించారు. కష్టం ఎవరిదైనా క్రెడిట్ కొట్టేయడంలో chandrababu naidu వారసత్వాన్ని nara lokesh కొనసాగిస్తున్నారని వైసీపీ ఈ కార్టూన్ వీడియో ద్వారా గట్టిగా కౌంటర్ ఇచ్చింది. గత tdp ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం తమ ఖాతాలో వేసుకుంటోందని tdp ఆరోపిస్తున్న తరుణంలో వైసీపీ కార్టూన్ వీడియోతో tdp వాదనను తిప్పికొట్టే ప్రయత్నం చేసింది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సర్వసాధారణం. అయితే వైసీపీ విడుదల చేసిన ఈ కార్టూన్ వీడియో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రానున్న రోజుల్లో ఈ రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది.
ఏమైంది చిన్నబాబు? కారు ఆపమంటే ఆపేవాడినిగా, అలా దిగిపోయారు?
ఏమీ లేదురా, ఇక్కడ ఒక భారీ పరిశ్రమ కనబడింది. వెళ్ళి తొందరగా ఓపెన్ చేసేద్దామని దిగిపోయాను.
ఆ పరిశ్రమలన్నీ గత వైసీపీ ప్రభుత్వంలో వచ్చినవే, కావాలంటే చూడు.
I would like to assure you that Reliance will continue to be an unflinching partner to the people and the government of Andhra Pradesh in your states all around accelerated progress. This morning, I am happy to announce that we will continue our investments and we will invest in ten gigawatts of renewable solar energy in the state of Andhra Pradesh.
అందుకే మిమ్మల్ని జనం అందరూ తియ్యగా ఉంది అంటారు. అంటేనేమో అన్నారంటారు.
మరేం చేయమంటావు, కూటమి ప్రభుత్వం వచ్చి ఏమో ఇప్పటికి పది నెలలు పూర్తవుతుంది. ఒక పరిశ్రమను కూడా తీసుకురాలేకపోయాను. అందుకే గత వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన పరిశ్రమలన్నీ నేనే తెచ్చానని అబద్ధపు ప్రచారం చేయించుకుంటున్నాను మన వెల్లో మీడియాలో.
గత వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన పరిశ్రమలన్నీ నువ్వే తెచ్చానని నీ ఎల్లో మీడియాలో అబద్ధపు ప్రచారం చేసుకుంటానంటావు.
అంతే కదా మరి.
నీ వెర్రితనంతో జనాన్ని మోసం చేద్దాం అనుకుంటున్నావేమో. జనం అంత అమాయకులేం కాదు చిన్నబాబు.